గంజాయి కూడా చెప్పేసండి.
సో ప్రజలకు మరొకటి ముఖ్య విషయం తెలియజేయడం ఏంటంటే, ఈ మధ్య కొంతమంది సైబర్ నేరగాళ్ళు అమాయకమైన ప్రజలకు ఫోన్ చేసి మీ కొడుకు మీ కొడుకు కానీ కూతురు కానీ డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నాడు, మా దగ్గర ఉన్నాడు, అతన్ని మేము మీరు డబ్బులు పంపకపోతే రిమాండ్ చేస్తామని చెప్పి అమాయక ప్రజల్ని మోసం చేసి వారి దగ్గర నుండి డబ్బులు పొందుతున్నారు. మీరు అటువంటి ఏమన్నా కాల్స్ వచ్చినా, వీడియో కాల్స్ వచ్చినా, ఆడియో కాల్ వచ్చినా కూడా వారికి ఎటువంటి డబ్బులు పంపకుండా సమీప పోలీస్ స్టేషన్లో తెలియగలరు. లేకపోతే వన్ నైన్ త్రీ జీరో ఒకటి తొమ్మిది మూడు సున్నా టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయగలరు. ఎవరికి కూడా ఎటువంటి డబ్బులు పంపవద్దు. మళ్ళీ ఇంకోటి, బ్యాంకు నుంచి ఓటీపీ కోసం మీకు బ్యాంకులో లోను క్లియర్ చేస్తున్నాం, ఓటీపీ చెప్పండి అని అడుగుతారు. లేకపోతే మీ ఖాతా క్లోజ్ అయింది కాబట్టి ఓటీపీ చెప్తే మీ అకౌంట్ ఓపెన్ చేస్తామని అడుగుతారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఓటీపీ చెప్పకుండా వారికి ఎటువంటి అమౌంట్ పంపకుండా వన్ నైన్ త్రీ జీరోకు కాల్ చేయండి. లేకపోతే సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్ కన్నా తెలియజేయండి. లేకపోతే హండ్రెడ్ డైల్ ఫోన్ చేసి చెప్పినా కూడా మేము దాని మీద సైబర్ కంప్లైంట్ చేసి కేసు నమోదు చేస్తాం.